భూమి అరిటాకులు తీసుకురావడానికని వెళ్ళి చాలాసేపటి తర్వాత తిరిగి రావడంతో అప్పుడు శరత్చంద్ర, ఏంటమ్మా ఇంతసేపు వెళ్ళావని చెప్పి భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, ఎవరో నన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారు అంకుల్ అని చెప్పి అంటూ ఉంటే, ఎవరమ్మా వాళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఎవరో తెలియదు అంకుల్, కరెక్ట్గా అదే టైంకి గగన్ గారు అక్కడికి వచ్చి నన్ను సేవ్ చేశారు, లేదంటే నేను ఇలా మీ కళ్ళ ముందు ఉండేదాన్ని కాదు, ఈ పాటికి వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయేవాళ్ళు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, బాగుంది బావా, భూమి భలే కథ అల్లేస్తుంది, కిడ్నాప్ అయినట్టు ఆయన గారేదో వచ్చి తనని సేవ్ చేసినట్టు బాగానే కట్టుకథలు అల్లి చెప్తుంది. అలా చెప్పి ఆ కుటుంబానికి దగ్గర అవ్వాలని చూస్తుంది. అప్పుడైతే నువ్వు ఆ ఇంటికి వెళ్తానన్నా కూడా ఏమనవు కదా, అందుకే భూమి ఇలా చేస్తుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మీరు చెప్పండి అంకుల్, నేను చీప్ ట్రిక్స్ ప్లే చేసే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు, భూమి ఎప్పటికీ అలా చేయదు, భూమి చెప్పినట్టుగా నిజంగా కిడ్నాప్ ప్రయత్నం జరిగే ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర తనని కాపాడిన గగన్ని పొగుడుతూ ఉండడంతో ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.